తనని కనమని బిడ్డ తల్లిదండ్రులను బతిమాలలేదు. వారి కామం వారు ఆపుకోలేక, బిడ్డ పుడుతుందనే జ్ఞానమన్నా లేక కని, అమ్మా, నిన్ను కష్టపడి 9 నెలలు మోసి బాధపడి కన్నానే, అందుకని కృతజ్ఞత కలిగి నా మాట వినివే, నీ ఇష్టాన్ని చంపుకోవే. తల్లి తండ్రి అంతే. ఆ 2 నిమిషాల ప్రజ్ఞకి 9 నెలలు మోయక ఎట్లా తప్పుతుంది? బిడ్డ కోసం మోసిందా, ఈ పాడు కడుపొకటి వచ్చి చచ్చిందని తిట్టుకుంటూనే ఉంటుంది. అలవాటు నేర్పడం పెద్దవారి విధి అంతే. బిడ్డకు తిండి పెట్టి బట్ట ఇచ్చి కాపాడినందుకు పెద్దవారి మాట విని వారి అభిప్రాయాలని కలిగి వారికి సేవ చేయాలని పెద్దవారి అభిప్రాయం. బాల్యంలో పెద్దవారి ఎడల ప్రేమ చూపి పిల్లలు సహితం 10 ఏళ్లు దాటగానే తల్లిదండ్రుల నుంచి దూరమవుతారు. అది ఆ వయసుకి సహజం. ప్రేమ ఉన్నా లేకపోయినా పెద్దవారి ఎడల పిల్లలకి మర్యాద నేర్పించాలి. మర్యాద ఒక అలవాటు.
కొందరు తామెటువంటి వారో అలాగే పిల్లలు తయారు కావాలని ప్రయత్నం చేస్తారు. కొందరికి కొడుకులు ఉత్తర క్రియలు చేయడానికి, వృద్ధాప్యంలో పోషించడానికి కావాలి. అట్లాగే
తండ్రులకి కూతుళ్ళు తాము మానిన వ్రతాలు చేయడానికి, సరదాలు తీర్చడానికి కావాలి.